సరే ప్రియులారా, మొట్టమొదటిగా మనం ప్రార్థన ఎక్కడ స్టార్ట్ అయింది అనేది మనం గుర్తు చేసుకోగలిగితే, మరి గుర్తుందో లేదో కానీ పాత నిబంధన గ్రంథంలో మొట్టమొదటిగా ప్రార్థన మొదలైనటువంటి అంశాన్ని మనం చూస్తాం. ఆదికాండము నాలుగో అధ్యాయము చివరి వచనాల్లో మనం చూస్తాం అన్నమాట. ప్రార్థన అనేది మొదలైనటువంటి విధానం అక్కడ చూస్తే,
మరియు షేతు
మరియు సేతు
మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను.
సేతునకు కూడా కుమారుడు పుట్టెను,
అతనికి యోనోషను పేరు పెట్టెను.
అతనికి యోనోసను పేరు పెట్టెను.
అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది.
అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది అనేటువంటి మాట చూస్తా ఉన్నాం. అవును ప్రియులారా, ఇక్కడ మనం చూస్తే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండం నాలుగో అధ్యాయంలో ఇరవై ఆరో వచనాల్లో మనం చూస్తే, ఓ జనము జనము పెరిగే విధానం, జనము జన్మించే విధానాన్ని బట్టి మనము చూస్తా ఉన్నాం. జనము అభివృద్ధి చెందేది అనే విధానంలో మనం చూస్తున్నప్పుడు ఇక్కడ తండ్రి తన కుమారునికి పేరు పెట్టాడు, అతనికి ఎనోసను పేరు పెట్టాడు. అతని తండ్రి పేరు సేతు. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది అని మనం చూస్తున్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా, మరి ఎప్పటి వరకు కూడా, ఈ లోకం ఉన్నప్పటి వరకు కూడా ఈ ప్రార్థనని మనుషుల జీవితాల్లో ముడి వేసుకొని ఉంది. అందులో విశ్వాసులైనటువంటి మనుషులలో మాత్రం ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఉన్నట్లు మనము చూస్తా ఉన్నాం ప్రియులారా. ఆనాటి నుంచి మొదలైనటువంటి ప్రార్థన ఈనాటి వరకు కూడా ఆ ప్రార్థన మరి కొనసాగుతూనే ఉంది. కనుక ఆ ప్రార్థన ఎంత ప్రాముఖ్యమైనదో మనము ఈ యొక్క గ్రంథము ద్వారా మనము చూస్తా ఉన్నాం. ప్రార్థన లేకుండా ఏది కూడా మనము చేసుకోలేం. మనలో మనము ఏది కూడా సమకూర్చుకోలేం ప్రియులారా. ప్రార్థన ద్వారానే మనము అన్ని కూడా సమకూర్చుకోగలుగుతాం. మనం అనుకుంటూ ఉంటున్నాం మేము ఏమి చేయకపోయినా మాకు సమకూరుతుంది అని. కాదు ప్రియులారా, మనము ఏమి చేయకపోయినా సమకూరుతుంది అంటే అది దేవుని కృప అయి ఉన్నది. అది దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు కనుకనే మనము సమస్తము పొందుకోగలుగుతూ ఉన్నాం. కనుక ఆ ప్రార్థనను మనము ఎలా చేయాలి, ఎందుకు చేయాలి అనేటువంటిది మనము గమనించినట్లయితే మనం వాక్యం ద్వారా చూస్తా ఉన్నాం ప్రియులారా. యాకోబు పత్రికలో మనం చూస్తాం, యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము రెండో వచనాల్లో మనం చూస్తాం ఈ మాట. దేవుని అడగనందున మీకేమియు దొరకదు అనేటువంటి మాట చూస్తా ఉన్నాం. చూడండి ప్రియులారా, యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము,
మీరు ఆశించుచున్నారు గాని
మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరుకుటలేదు, నరహత్య చేయుదురు, మస్తరపడుదురు కానీ సంపాదించుకొనలేరు.
మీకు దొరుకుట లేదు. నరహత్య చేయుదురు, మత్సరపడుదురు, కానీ సంపాదించుకొనలేరు.
చూడండి ప్రియులారా, ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, మనం ఏదో సంపాదించుకోవాలనేటువంటి ఉద్దేశం కలిగిన వారమై మనం ఏమేం చేస్తున్నామంటే ఈ లోకంలో మనం చూస్తా ఉన్నాం, ఎందుకోసం హత్యలు జరుగుతున్నాయి, ఎందుకోసం ఒకరిపై ఒకరు మరి బలవంతమైనటువంటి రీతిలో వారి ఇళ్ళకు వెళ్ళి కానీ మార్గ మధ్యములో కానీ కాపు కాసి వారిని హత్య చేస్తూ ఉన్నారని మనం చూస్తే, ఇది నాన్న మనం చూస్తే మనము టీవీలో కానీ పేపర్లో కానీ చూస్తూ ఉంటాం. వారి ఆస్తుల కోసమో, లేదంటే వారి యొక్క భద్రత కోసమో, లేదంటే వారు ఎదుగుతున్న విధానాన్ని చూసి ఓర్వలేనితనమో, కానీ మనుషులు ఏం చేస్తున్నారంటే హత్యలు చేస్తూ ఉన్నారనేటువంటి మాట చూస్తూ ఉన్నాం. హత్యలు చేస్తూ ఉన్నారు. అలాగే మనం చూస్తే ఇక్కడ ఇంకొక మాట కూడా వ్రాసి ఉన్నాడు, మస్తర పడుదురు అనేటువంటి మాట కూడా చూస్తా ఉన్నాం. మస్తరం. అవును ప్రియులారా, మనుషుల మధ్య భేదాభిప్రాయాలు, మనుషుల్లో మనుషులకు వైరాగ్యాలు, ఈ విధమైనటువంటి జీవితంతో మనము కలిగి ఉన్నటువంటి జీవితం కలిగి ఉన్నాం. అయితే వీటి ద్వారా మనము ఏమీ సంపాదించుకోలేమని యాకోబు పత్రికలో మనము చూస్తా ఉన్నాం. వీటి ద్వారా ఏమి సంపాదించుకోలేం. ఏమన్నా సంపాదించుకున్నాము అంటే ప్రియులారా, వాటి ద్వారా మనము నిత్య నాశనము, నిత్య నరకమే మనము సంపాదించుకుంటూ ఉన్నాం అని మనము వాక్యం ద్వారా చూస్తా ఉన్నాం. అలాగే మనం చూస్తే సంపాదించుకోలేనికి ఇంకా కొన్ని కారణాలు మనం చూస్తా ఉన్నాం. పోట్లాటలు ఉన్నాయి, మనుషుల మధ్య పోట్లాటలు జరుగుతూ ఉన్నాయి, ఒకరితో ఒకరు పోట్లాడుకోవడం. అంతేకాదు యుద్ధాలు చేస్తూ ఉన్నాం. యుద్ధాలు మనకైతే చూస్తా ఉన్నాం, ఎన్నో దినాలుగా మన ఇతర దేశాల్లో చూస్తున్నాం ప్రియులారా, ఆధిపత్యం కోసం యుద్ధాలు చేసుకుంటూ ఉన్నారు. కానీ వారికి ఏమి కూడా దొరకలేదనేది మనం గ్రహించగలిగిన వారమై ఉంటున్నాం. ఎందుకు ఈ విధంగా వారికి దొరకలేదని మనం చూస్తే, వారు వారి యొక్క జీవిత విధానాలకు, వారి యొక్క భోగేచ్ఛలకు, వారు సుఖవంతమైన జీవితం జీవించడానికి కోసం ఇతరులను ఆ విధంగా హత్య చేయడం, మస్తరపడడం, యుద్ధాలు చేయడం, పోట్లాడుకోవడం జరుగుతుంది. కానీ ఒకటే ఒకటి మనకు దేవుడిచ్చినటువంటిది ఏమిటని మనం చూస్తే, ఇవన్నీ కూడా ఈ లోకపరమైనటువంటి పొందుకోవడానికి జరుగుతున్నటువంటి విధానాలని మనము చూస్తూ ఉంటున్నాం. కానీ మనము ప్రయత్నం చేయాల్సింది, మనం పోరాడాల్సింది, మనము చేయవలసినటువంటిది ప్రియులారా, దేవునితో ఉండాల్సినటువంటి ఒక సమయం మనకు ఉంది. ఆ సమయమును మనం చేరుకోగాలి అంటే, మనము ఆ దేవునితో ఉండాలి అంటే మనము చేయవలసినది, మనం పొందుకోవలసినటువంటివి మనకు దక్కాలి అంటే మనం చేయవలసింది మనం చూస్తూ ఉంటున్నాం.
ప్రియులారా, మనం చూస్తే ఇక్కడ అదే వచనంలో మనం చూస్తా ఉన్నాం. రెండవ వచనం చివరి భాగంలో మనం చూస్తే, పోట్లాడుదురు యుద్ధము చేయుదురు గాని దేవుని అడగనందున మీకేమియు దొరకటలేదు అనేటువంటి మాట చూస్తా ఉన్నాం.
పోట్లాడుదురు పోట్లాడుదురు యుద్ధము చేయుదురు గాని దేవుని దొరకదు.
కాబట్టి మనకు దొరకాలి అంటే, మనము ఆశించినది పొందాలి అంటే, మనము ఏదైనా కూడా మనకు సమకూర్చాలి అంటే, సమకూర్చబడాలి అంటే ప్రియులారా మనము అడగవలసినది దేవుణ్ణి. మనము దేవుణ్ణి అడిగి అడిగినంత మాత్రాన ఆయన తప్పకుండా దాన్ని నెరవేర్చగలిగినటువంటి వాడైనాడు. మనం చూస్తాం కదా వాక్యంలో అనేక మార్లు మనకు నోటి వాక్యంగా ఉంది, అడుగుడే మీకు ఇయ్యబడినటువంటి మాట మనము చూస్తా ఉన్నాం. కనుక అడగమన్నటువంటి దేవుడు, మాట ఇచ్చినటువంటి దేవుడు నమ్మకమైన వాడు, నమ్మదగిన వాడు, ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు ప్రియులారా. కనుక మనము ఆయనను అడిగి పొందుకోవాల్సిన వారమై ఉంటున్నాం. మనం అడగకుండా ఏమి కూడా పొందుకోలేం. ఆ వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం, మీరు అడగకున్నందువలనే మీరు పొందుకోలేక ఉంటున్నారు. కనుక మనం చూస్తూ ఉంటున్నాం, మనము అడిగేది అది సక్రమమైన రీతిలో ఉండాలి. మనం అడిగేది అది నీతివంతమైనదిగా ఉండాలి. మనం అడిగేది దేవునికి ఇష్టకరమైనది ఉండాలి. అది అడిగేది మన జీవితంలో మేలు చేసేదిగా ఉండాలి ప్రియులారా. అటువంటిప్పుడు మాత్రమే దేవుడు మనకు అది అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. కనుక మనం ముందు భాగంలో చూసాం, వారు చేస్తున్నది పోరాటాలు, యుద్ధాలు, నరహత్యలు, ఇవన్నీ కూడా దేవునికి అయిష్టమైనటువంటి కార్యాలు. కనుకనే వారు ఏమి కూడా పొందుకోలేకపోతున్నారు. ఒకవేళ పొందుకున్నా కూడా వాటిని ఈ లోకం వరకు అనుభవించి వారు దాన్ని వదిలిపెట్టవలసిన వారు ఉంటున్నారు. అంతేకాదు, మనం చూస్తే అలాగ పొందుకున్న వారికి అనేకమైనటువంటి ఇబ్బందులు, ఇరుకులు, కష్టాలు కూడా వస్తున్న రీతిని మనము చూస్తూ ఉంటున్నాం. కనుక ప్రియులారా, మనము దేవుని మాట ప్రకారము మనం ఏమి చేయాలి అంటే తప్పకుండా దేవుణ్ణి అడగాలని మనము చూస్తూ ఉంటున్నాం. అలాగే మనం చూస్తే ప్రియులారా, ఈ లోకంలో మనం చూస్తుంటున్నాం, మనుషులమైనటువంటి మనకు అనేక రీతులుగా ఈ పని భారం వల్లనో, లేదటువంటి కుటుంబ పరిస్థితుల వల్లనో, లేదంటే ఇరుగు పొరుగు వారితో మరి ఏదో ఒక విధమైనటువంటి బాధాకరమైనటువంటి స్థితిలో మనం బ్రతుకుతున్నాం. అటువంటి స్థితిలో బ్రతుకుతున్న మనకు మనశ్శాంతి చాలా కరు కరు కరువైపోయింది ప్రియులారా. ఆ మనశ్శాంతిని పొందడానికి కూడా మనము ప్రభువును అడగవలసిన వారమై ఉంటున్నాం. మనం ప్రభువును అడిగి పొందుకోవలసిన వారమై ఉంటున్నాం ప్రియులారా. అలాగే మనం చూస్తే ఆ పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం, ఒకటో తెస్సలోనికి రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదైదవ వచనాన్ని ఒకసారి మనం గమనిస్తే, ఒకటో తెస్సలోనికి రాసిన పత్రిక, ఎవడును
ఎవడును కీడునకు ప్రతి కీడు
కీడునకు ప్రతి కీడు ఎవ ఎవనికైనాను చేయకుండా చూ అనేటువంటి మాట చూస్తా ఉన్నాం.
ఎవనికైనాను చేయకుండా చూచుకొనుడి.
ప్రియులారా, మనం చూస్తే మనము ఎవరికైనా కూడా కీడుకు ప్రతికీడు చేసేవారంగా ఉన్నాం, కీడుకు ప్రతి కీడు చేసేవారంగా ఉన్నాం. కానీ ఇక్కడ ప్రభువు మాట్లాడుతున్నాడు, మనం మనశ్శాంతిగా ఉండాలి, మనము నెమ్మదిగా ఉండాలి, మనము సమాధానంతో బ్రతకాలి అంటే మనం ఏం చేయాలంటే కీడుకు ప్రతి కీడు ఎవరికి కూడా చేయకూడదు అనేటువంటి మాట మనం చూస్తా ఉన్నాం. అలాగే మనం చూస్తే ఎపిస్సుల ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనంలో మనం ఒక మాట చూస్తాం ప్రియులారా. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము, దేనిని గుర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోను ప్రార్థనా విజ్ఞాపనములు చేయుచు
దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోను ప్రార్థన విజ్ఞాపనముల కృతజ్ఞతాపూర్వకముగా
కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడు అనేటువంటి మాట చూస్తా ఉన్నా.
మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
మనం ఈ లోకంలో అనేకమైనటువంటి చింతలతో ఉంటాం. అది జరగలేదు, ఇది జరగలేదు, ఆయన నమ్ముకున్నా కూడా మనకి ఈ విధంగా జరుగుతుందనేటువంటి భావనతో మన మనసు నిండుకొని ఉంటుంది ప్రియులారా. కానీ దేని విషయం కూడా దేవుడు ఏమంటున్నాడంటే చింతపడకుడి అంటున్నాడు. దేని విషయం కూడా చింతపడకుడి. అది కరువైనా, ఇబ్బంది అయినా, ఇరుకైనా, అది ఏ పరిస్థితి అయినా కూడా చింతపడకుడు. కానీ మనం ఏం చేయాలని చెప్తున్నాడంటే ప్రార్థన విజ్ఞాపనలు చేయాలని చెప్తున్నాడు. కాబట్టి ప్రార్థనే మనకు విజయం ఇచ్చేది, ప్రార్థనే మనకు పరలోకానికి మార్గం చూపించేది, ప్రార్థనే మన జీవితాలను మార్చగలిగింది. కనుక ప్రియులారా, మనం చూస్తా ఉన్నాం అటువంటి ప్రార్థన జీవితాన్ని కలిగి మనం ముందుకు సాగాల్సిన వారమై ఉంటున్నాం. అలాగే మనం చూస్తే కీర్తన గ్రంథం యాభై ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనంలో ఒక మాట ఉంది ప్రియులారా, మనం చూసి ముగించుకుందాం. కీర్తన గ్రంథం యాభై ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనంలో మనం, మీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును.
నీ భారం యెహోవా మీద ఆయనే నిన్ను ఆదుకొనును.
చూడండి ప్రియులారా, ఇక్కడ మనం చూస్తా ఉన్నాం మనకు అనేకమైనటువంటి భారభరితమైన జీవితం కలిగి ఉన్నాం. మనం అనేకమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నాం, ఇరుకుల్లో ఉన్నాం. అయితే నువ్వు నేను వాటిని ఏమి చేసుకోలేము, నువ్వు నేను వాటిని ఎలాగూ పరిష్కరించుకోలేం. మనం చూస్తా ఉన్నాం యాకోబు రాసిన పత్రికలో నరహత్య చేశారు, యుద్ధాలు చేశారు, పోట్లాడుతూ ఉన్నారు, కానీ వారు ఏం పొందుకోలేకపోతున్నారు. మన జీవితంలో కూడా మనం ఏమి చేసినా కూడా మనం ఏం పొందుకోలేం. కాబట్టి మన భారమంతా కూడా ఆయన మీద మోపాలి. ఆయన మీద మోపినప్పుడు ఆయన మాత్రమే మన భారమునంతటిని కూడా తేలికగా చేయగలిగినటువంటి వాడు. కనుక ప్రియులారా, మనం జ్ఞాపకం చేసుకుని ఈ యొక్క ఉదయకాలంలో ఈ రీతిగా సమకూర్చబడినటువంటి మనం మనకున్నటువంటి పరిస్థితులను మనము ఎదుర్కోలేని స్థితి ఉన్నప్పుడు ఆ స్థితి వల్ల మనము లాభం పొందలేమనేటువంటి వాక్యం మనకు సెలవిస్తా ఉంది. కనుక మనము చేయవలసినది కేవలం ఆయన మీద భారం వేసి ప్రార్థన చేయగలిగిన వారమై ఉంటున్నాం. కనుక దేవుడు అటువంటి కృప మనకు అనుగ్రహించును గాక.